హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి ఉన్నటువంటి ఆ వ్యూవర్స్ అయితేనేమి వాచ్ న్యూస్ ని వాచ్ చేసే వాళ్ళ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని దయచేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి వీడియోని ఆ గ్రూప్ లో షేర్ చేసి లైక్ బటన్ కూడా ప్రెస్ చేయవలసిందిగా, మమ్మల్ని ఆదరించవలసిందిగా మేము కోరుతాం. సో వార్తా విశేషాలకు వెళ్దాం. నేడే రెండో విడత జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతున్న అసెంబ్లీ ఎన్నికలు, ఆ ఇరవై ఆరు నియోజకవర్గాలకు ఎన్నికలు, మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్. ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు పోలింగ్. అక్టోబర్ ఒకటిన మూడో విడత ఎలక్షన్స్. సో ఉన్నటువంటి సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం మూడు సార్లు రూలింగ్ చేస్తా ఉంది ఇప్పటికీ. సో ఉన్నటువంటి అక్కడ జమ్మూ కాశ్మీర్లో గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భాగంగా మరి ప్రజలకు ఏ ప్రభుత్వం వస్తే అక్కడ సెక్యూరిటీ అయితేనేమి, ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు, అక్కడ ప్రజలకు ఏ విధమైనటువంటి ఆ పార్టీలు భరోసాలు ప్రజలకు ఇస్తున్నాయి. సో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి యువతకు అక్కడ ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, చదువు పైన ఎంతో మోటివేట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి స్కూల్స్లను ఏర్పాటు చేస్తూ ఉద్యోగ అవకాశాలకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ఇప్పటికీ ఆ భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తూ పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేస్తూ గతంలో ప్రజలు ఎప్పుడు ప్రాణాలు పోతాయి, ఎప్పుడు ఉగ్రవాదుల దాడుల్లో ఆ చనిపోతాం అన్నట్టు ఉన్నారు. కానీ ఇప్పుడు అలా ఉండేటటువంటి పరిస్థితులు లేవు. సో ఈనాడు ఎంతో పటిష్టగా ప్రజల బందోబస్తుకు ఈనాడు సెక్యూరిటీ ఫోర్సెస్ పహారా కాస్తూనే కంటికి నిద్ర లేకుండా. సో ఉన్నటువంటి అక్కడ ప్రజలు మరి ఏ పార్టీ వైపు ఏ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో వాళ్ళకి నచ్చుతుంది, సో ఏ పార్టీ అయితే వాళ్ళకి సెక్యూర్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మనం రిజల్ట్స్ వరకు వేచి చూడాల్సిందే. మరి ఇక్కడ ఉన్నటువంటి <coughs> ప్రజలు ఏ పార్టీని గెలుపు గెలిపి గెలిపించుకోబోతున్నారు. సో ఈరోజు ఆజ్ కీ బాత్, ఉద్యోగ ఉద్యోగమే కావాలని ఊర్లు వదిలిన యువత, ఆశలే ఊపిరిగా బ్రతుకున్న నవత, ఆ ఓనమాలు నేర్చిన కాడి నుంచి ఓర్పుతో ఉండటమే మీ ఘనత, సాధిస్తారు ఏదైనా సత్తువ మీలో ఉంది, ఆరాధిస్తారు మిమ్మల్ని ముంజయి చూపినోళ్ళు, ముత్యాన్ని వైతావు నువ్వు ముందరస్తే మూతి ముంచినోళ్లకు, ఆ చాలి చాలని బ్రతుకుల్లో చదువులు నేర్చి కొలువులు కావాలని కోరికతో పస్తులున్న పుస్తకాలతో కుస్తీలు పడుతూ <clears throat> ఆ పామరులు మిమ్మల్ని పరిహాసం చేసినా పట్టించుకోకుండా పండితులుగా ప్రపంచానికి పరిచయం అవ్వాలని ఆ పరితపిస్తున్న ప్రవీణులారా, మీ పట్టుదల ముందు ఆ ప్రపంచమే తల వంచుతుంది. ఒకరోజు ఆ రోజు మీదైనప్పుడు మీరే రాజవుతారు. ఖచ్చితంగా ఈనాడు పట్టుదలతోని ఎన్ని అవాంఛనీయ సంఘటనలు ఎదురైనా, ఎన్ని ఆ విద్రోహాలు మనకి ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎంత కష్టం పడ్డా కానీ ఈనాడు కష్టపడితే ఫలితం తక్కువ తప్పకుండా దక్కుతుంది. ఈనాడు ఓర్పు అనేది, సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈనాడు వెంటనే అనుకోగానే కావాలంటే అది కాదు, దాని మీద గ్రౌండ్ వర్క్ చేయాలి, ఫోకస్ చేయాలి. దాని మీదనే మనం ఫోకస్ చేస్తూ కష్టపడితే ఖచ్చితంగా ఏదైనా సరే సాధించవచ్చు అన్నట్టుగా మనకి ఇక్కడ ఆజ్ కీ బాత్ ఇవ్వడం జరిగింది. సో ప్రజలు మీరందరూ చైతన్యవంతంగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ఉన్నటువంటి గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే మనకి ఏది రాదు. కష్టపడుతూ ప్రయత్నించాలి, ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. సో ఉన్నటువంటి మనకి ఆత్మధైర్యాన్ని, ఆత్మ సంకల్పాన్ని మనం ఎప్పుడు దృఢంగా ఉంచుకోవాలి. ఇంతమంది మనని నెగిటివ్గా మాట్లాడినా అవే మనకు పాజిటివ్గా, వాళ్ళు వాళ్ళు తిట్లే వాళ్ళు మనని ప్రశ్నించేటటువంటి వాటిని మనకి పూలదండలుగా భావించుకొని మనకి ఎంకరేజ్మెంట్స్గా తీసుకొని మనం డెవలప్మెంట్ కావాలి, ఉన్నటువంటి సమాజానికి మనం చూపించాలి ఏంటనేది. సో ఇప్పుడు అధైర్యపడకుండా ముందుకు కొనసాగాలి, మన గెలుపుని మనం సాధ్యపరచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రాష్ట్రాలతో కలిసి ప్రమాదాలకు చెక్. రైలు ప్రమాదాలు రైలు ప్రమాదాలు చేసేందుకే కుట్రలు. ఇటీవల పట్టాలపై సిలిండర్, డిటోనేటర్లు, ఇనుపరాళ్లు దర్శనం. ఆ కుట్రలకు తెరలేపుతున్న అగాంతకులు. ఇలాంటి ప్రయత్నాలు చేసేవారికి ఆ కఠిన చర్యలు ఉంటాయి. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వార్నింగ్. ప్రమోషన్ల కోసం రైల్వే ఉద్యోగాల ఆ కుట్ర, ముగ్గురి అరెస్ట్. ఖచ్చితంగా ఏదైతే ఈనాడు రైల్వే పట్టాలపై సిలిండర్లు పెట్టడం, డిటోనర్లు పెట్టడం, ఆ పట్టాలలో రాళ్లు పెట్టడము, ఆ రాడ్స్ పెట్టడము, బోట్లు ఇప్పడం ఏ విధంగా జరుగుతున్నాయి. సో ఈనాడు రైల్వే రైల్వే శాఖ వారు కూడా తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తూ ఆ ఎప్పటికప్పుడు పటిష్టమైనటువంటి లైన్ మ్యాన్స్ వీళ్ళందరితోని ఆ పహారా కాపిస్తా ఉన్నారు. సో ఎక్కడైతే అగాంతకులు ఈ విధమైనటువంటి ఘటనలకు పాల్పడతారో సో ట్రైన్ యాక్సిడెంట్ వల్ల వందల మంది ప్రాణాలు కోల్పోయేటటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సో ఈ విధంగా ట్రైన్ల మీద ట్రైన్లో వెళ్లే క్రమంలో అక్కడ సిలిండర్లు పెట్టి ట్రైన్లను పడేసి అక్కడ కొంతమంది అగాంతకులు దోచుకోవడానికి ఈ విధంగా ఆ మందిని చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటాం అన్నట్టుగా ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో ఆ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడదని చెప్పేసి నేను కూడా అగాంతకులకి విజ్ఞప్తి చేస్తాను. దయచేసి మీ కుటుంబ సభ్యుల్లాగానే మరి ఇతర కుటుంబ సభ్యులు కూడా ఉంటారు కాబట్టి ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడడం కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తాను. బ్యాంకు గ్యారంటీగా పదహారు వందల కోట్లు ఆ డిజైన్స్ డిజైన్స్ డ్రాయింగ్స్ ను ప్రశ్నించిన commission chairman P C Ghosh. E E Tirupathirao అక్రమాలు వెలుగులోకి. పై ఆఫీసర్లకు తెలియకుండా ఏజెన్సీలకు అప్పగింత. రెండు వేల ఇరవై రెండులో భారీ వరదలకు దెబ్బతిన్న సీసీ బ్లాక్స్. కాళేశ్వరంపై కమిషన్ బహిరంగ విచారణ. కమిషన్ ముందు ఐదుగురు ఇంజనీర్లు హాజరు. ప్రాజెక్టు నిర్మాణానికి ముందే ఆ సైట్లలో వరంగల్ ఎన్ఐటి టెస్టులు. ఓపెన్ కోర్టులో ప్రాజెక్టు నిర్మాణ వివరాలు వెల్లడి. ఆనకట్టల వద్ద డ్యామేజీపై కమిషన్ ఆరా. ఎన్ని కమిషన్లు వేసినా కానీ ఉన్నటువంటి ఆ ఇంజనీర్లకు ఏ విధంగా శిక్షిస్తారు? ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో పరిపాలించిన రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఇట్లా చేస్తారు. ఈనాడు ప్రజాధనం ఎట్టకేలకైతే ప్రజాధనం దుర్వినియోగమైంది, గంగల పోసిన పాలు లెక్క అయిపోయింది. ఈనాడు ప్రజాధనం కోట్ల రూపాయలు దుర్వినియోగమైనవి. దాని మీద విచారణ చేపట్టుడు, దాని మీద యాక్షన్ చేసుడు, దాన్ని ప్రోలాంగ్ చేసుడు, ప్రజలంతా చూస్తున్న సంగతి ఇది. ఆ పైసలు అయితే తిరిగి తీసుకురాలేనివి. మంది పైసలకి మంగళారతి పట్టుకోవడం ఈనాడు ప్రభుత్వాలకు అలవాటు అయిపోయింది. అన్నకో న్యాయం, సామాన్యుడికో న్యాయమా? హైడ్రా కూల్చివేతల్లో సామాన్యులే సమిధులు. ఎల్కేజీ చదివే చిన్నారి పుస్తకాలు కూడా తీసుకొనివ్వలేదు. యాభై ఏళ్ల కస్తూరిబాయి చెప్పుల దుకాణం కోల్పోయింది. డెబ్బై రెండు గంటల క్రితం కొన్ని ఇళ్లు నేలమట్టమైంది. సీఎం సోదరుడికి మాత్రం మినహాయింపులు. కోర్టు నుంచి స్టే తెచ్చుకు తెచ్చుకునేలా వెసులుబాటు. పార్టీ సమావేశంలో మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారికి ఆ చుట్టమైనటువంటి అదేవిధంగా బంధువులది వాళ్ళని ఎందుకు మినహాయిస్తున్నారు? సో వాళ్ళ ఫామ్ హౌస్లు పార్టీ లీడర్లే కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ఖచ్చితంగా ఈ హైడ్రా కమిషన్ ఏదైతే చేపడుతుందో పేదలకు ఒకలాగా, పెద్దవారికి ఒకలాగా, రాజకీయ నాయకులకు ఒకలాగా ఆ వర్తించదు. సో ఈనాడు F T L buffer zones, illegal constructions అంటే అందరికీ వర్తిస్తుంది కాబట్టి అందరిపైన యాక్షన్ తీసుకోవాలి. కేటీఆర్ గారు కూడా చెప్పేది అదే, తీసుకుంటారా అందరి మీద యాక్షన్ తీసుకోండి. ఈనాడు నిరుపేదలు ఏదైనా చిన్నపిల్లలు చదువుకునేటటువంటి బుక్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయనీయకుండా ఈనాడు అకస్మాత్తుగా వచ్చి హైడ్రా కూలగొట్టడం కరెక్ట్ కాదు. ఈనాడు నిరుపేదలు ఇల్లులు ధ్వంసం చేస్తున్నారు.
ఈనాడు ఎంతో మంది నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి గవర్నమెంట్ దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లు చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రమేమో నిరుపేదలైనటువంటి వారికి ఖచ్చితంగా మేము గ్రహించి వారికి స్థానాలను కల్పిస్తామని చెప్పడం జరిగింది. సో హైడ్రా మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతుంది ఒకసారి చూడాలి. కాళ్ళు మొక్కి కండువా కప్పి సన్నాసి విధవ ఎవడు, ఇంటింటికి వెళ్లి కండువాలు కప్పి మీ పార్టీలో చేర్చుకోలేదా, ఎమ్మెల్యే గాంధీని మావాడు అంటూ ఇంకా బుకాయింపులా, ఆర్కే పుడికి మా పార్టీకి ఏం అన్యాయం ఆర్కే పుడికి మా పార్టీ ఏం అన్యాయం చేసింది, మంత్రి శ్రీధర్ బాబుపై ధ్వజమెత్తిన కేటీఆర్. సో ఈ విమర్శల పర్వం రాజకీయం కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా అది ఉడుస్తలేదు ఇక గాంధీది, ఆర్కేపుడి గాంధీది. సుజన్ రెడ్డి నా అల్లుడు, అమృత్ టెండర్లలో రేవంత్ కు సంబంధం లేదు, కీలక వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి. అమృత్ టెండర్ల గురించి ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు ప్రజాధనం మరి ఏమైంది, అది స్కామ్ ఎట్లయింది, మరి ఏ విధంగా ప్రజల్లోకి దాన్ని తీసుకురాబోతున్నారు, మింగుతారా, హాంఫర్ట్ చేస్తారా, మూతి తుడుస్తారా? ఎక్కడ చూసినా స్కామ్లు, లీకులు, లీకేజీలు. ఏ ప్రభుత్వాలు వచ్చినా మరి ప్రజలు మాత్రం ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉంటున్నారు. ఇన్ని కోట్ల రూపాయల స్కాములు మరి ఎట్లా జరుగుతున్నాయి, విచారణ చేపట్టాలి. ఎంపీ are Krishnaiah రాజీనామా, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ రాజ్యసభ చైర్మన్ కు లేఖ, రాజీనామా ఆమోదించినట్లు జగదీప్ ధన్ఖడ్ వెల్లడి. ఆ పదవి కాలం ఇంకా నాలుగు నాలుగేళ్లు ఉండగానే తప్పుకున్న ఆర్ కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ లో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ సిపికి మరో బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే ఆ వలసలు ఆగిపోవడంతో మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఆ తల పట్టుకుంటే రాజ్యసభలో ఎక్కువ బలం ఆ వైసీపీ. సో ఈ విధంగా మరి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ బలం నేలకూల్పోయింది. అదేవిధంగా మరి ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఆర్ కృష్ణయ్య రాజీనామా చేసినారు. సో అది ఏ విధంగా అసలు రాజీనామా చేసినారు, తన ఉద్దేశ ఉద్దేశం ఏంటి, మరి ఉన్నటువంటి బీసీ ప్రయోజనాల దృష్ట్యా రాజీనామా చేయడం జరిగిందా, సో అసలు ఏ విధంగా ముందుకు రాబోతుంది, ఆర్ కృష్ణయ్య గారితో కూడా క్లారిటీ తెలుసుకునే విషయంలో మనం ప్రయత్నం చేయాలి. విచారణకు రండి, సీఎం రేవంత్ కి ఆ కోర్టు ఆదేశాలు జారీ. ఆ ఓటుకు నోటు కేసులో మంగళవారం ఆరుగురు గైర్హాజరు, నిందితులంతా అపెన్స్ కావడంపై నాంపల్లి కోర్టు ఆగ్రహం, ఆబ్సెంట్ కావడంపై నాంపల్లి కోర్టు ఆగ్రహం. తదుపరి విచారణ వచ్చే నెల పదహారు వరకు వాయిదా వేసిన న్యాయస్థానం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి హాజరు కావడం పోవడంతో యాబ్సెంట్ అవడంతో ఆ న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసిందంట. మరి ఉన్నటువంటి ఏదైతే దూకుడుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రాస్ప్ ఏ విధంగా తగ్గించాలని చెప్పేసి ఈనాడు కొంత కాంగ్రెస్ పెద్దల తరఫునే వెన్నుపోటు విడిచే విధంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు అరెస్టు పూర్వం కొనసాగితే మరి తర్వాత ఎవరనే దాని గురించి ఆలోచించుకుంటున్నారు. సో రేవంత్ రెడ్డి గారు దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, సో హోంశాఖని మరి తన దగ్గరనే పెట్టుకున్నారు. సో ఓటుకు నోటు కేసులో ఏదైతే విజువలైజేషన్ ఉందో బ్యాగులలో డబ్బులు ఇవ్వడము, సో అది ఏ విధంగా ముందుకు రాబోతుందో మనం చూసుకోవాలి. ఇరిగేషన్ లో పది ఎకరాలకు ఎన్ఓసి, ఎనభై ఎకరాల్లో వెంచర్. ఆ చెరువు కాల్వలు పూడ్చి అక్రమంగా లేఅవుట్ ఏర్పాటు. దేవరి చెరువులో మూడు కాల్వలు, ఆ పోతాయిపల్లిలో ఒక కాల్వ, మందాయిపల్లి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కబ్జా. హెచ్ఎండిఏ ఇరిగేషన్ అధికారులకు లంచాలు, ఎన్ఓసి జారీ. ఆ రైతులు ఫిర్యాదు చేసినా పట్టించుకునే అధికారులు కాల్వలను పూడ్చి రోడ్డు మధ్యలో అండర్ గ్రౌండ్ పైప్ లైన్, ఆ ముడుపులిచ్చుకో కాల్వలు పూడ్చుకో అనే ఆ శీర్షికతో ఆదాబ్ కథనం. అనంతరం తూతు మంత్రంగా తనిఖీలు చేసిన అధికారులు. ఏదైతే ఈనాడు మనం ఇక్కడ ఏది చీరాలలో కూడా చూడొచ్చు, కాలనీ మధ్యలోకి వెళ్ళి కాలనీ పైప్ లైన్స్ మూసేసి మీదకి వెళ్ళి మట్టి కప్పిరు. సో అది కూడా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈనాడు <coughs> ఖచ్చితంగా అధికారుల దృష్టి, అధికార నిర్లక్ష్యమైనటువంటి అధికారులతో ఈనాడు కాలువలు ఇక్కడ కీసర మండలంలో చీరాలలో ఉన్నటువంటి అక్కడ చెరువు పైప్ లైన్ నాలాను పూర్తి చేసి పైప్ లైన్ లేసి కింది నుంచి. సో ఖచ్చితంగా ఆ వివరాలను ప్రజలారా మీ అధిక అధికారుల దృష్టికి కూడా, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. సో ఇది దేవర్యాంజల్ చెరువులో మూడు కాలువలు, పోతాయిపల్లిలో ఒక కాలువ, మందాయిపల్లి చెరువులో ఎఫ్టిఎల్ మామూల మత్తులో అధికారులు. మామూలకి అలవాటు పడి ఉన్నటువంటి అవినీతి పరులైనటువంటి మోచేతి నీళ్లు తాగడం, కాళ్ళు కడిగి నెత్తిలో చల్లుకుంటుంటారు, పైసలు వస్తే కథం, ఏడన్నా కబ్జాలు కానీ. సో ఖచ్చితంగా ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ముడుకులు ఇచ్చుకో, కాల్వాలు పూడ్చుకో అనే శీర్షిక నిజానికి ఆ అదే విధంగా ఉంది. ముడుపులు ఇస్తే కథం, కాల్వాలు పూడ్చుకోవచ్చు, కబ్జాలు చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి. కర్ణాటక సీఎంకు బిగ్ షాక్, హైకోర్టులో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి చుక్కెదురు. మూడో మూడ కేసులో విచారణకు ధర్మాసనం గ్రీన్ సిగ్నల్, గవర్నర్ ఆదేశాలను సమర్థించిన హైకోర్టు. సిద్ధరామయ్య మీద కేసు విచారణ మరి ఏ విధంగా ముందుకెళ్తుంది? మూడో కేసులో విచారణకు ధర్మాసనం గ్రీన్ సిగ్నల్ అన్నట్టుగా పేర్కొన్నారు. సో కాంగ్రెస్ లో కూడా అది కర్ణాటకలో మన తనకి ఏ విధంగా ఉచ్చు బిగుస్తుందో కూడా చూసుకోవాలి. ఈనాడు ముఖ్యమంత్రుల మీదనే అన్ని నడుస్తా ఉన్నాయి కేసులు. అసలు వాస్తవానికి కేసులు ఉన్నటువంటి నాయకుడు రాజకీయంలో కొనసాగొద్దని చెప్పి మేనిఫెస్టో ప్రజలు ఇవ్వాలి. ఈనాడు ఉన్నటువంటి అవినీతి కార్యక్రమాలు చేసుకుంటా గవర్నమెంట్ని ఫామ్ చేసుకుంటా మరి ప్రజలకు ఏ విధమైనటువంటి సంకేతాలను అందిస్తుంటారు? సో ఉన్నటువంటి కేసులు ఉంటే అటువంటి రాజకీయ నాయకుడు ఆ రాజకీయంలో పాల్గొనొద్దని రూల్ తీసుకొస్తే బాగుంటుంది. సెక్యులరిజం అంటే వన్ వే కాదు, టూ వే. ఈ నెల అన్ని మతాలను ఈ నేల అన్ని మతాలను గౌరవిస్తుంది. సనాతన ధర్మంపై మాట్లాడితే ఊరుకోం. హిందువుకు వేరే మతం, వ్యక్తికి మీద ద్వేషము, హిందుకు హిందువుకు వేరే మతం, వేరే వ్యక్తి మీద ద్వేషం ఉండదు. ధర్మానికి విఘాతం కలిగినప్పుడు హిందువులు గొంతెత్తాలి. తిరుమల లడ్డు అపవిత్రంతో ఆ మనసులు గాయపడ్డాయి. ధర్మారెడ్డి ఎక్కడ గాయపయ్యారో తెలియదు. ఆ పొన్నవోలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ప్రకాష్ రాజ్ నీతులు చెప్పడం మానండి. ఘాటుగా హెచ్చరించిన A P deputy C M Pawan Kalyan. Vijayawada Kanakadurga ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు. అయితే లడ్డు వ్యవహారం కల్తీ నెయ్యి వ్యవహారంలో మరి పవన్ కళ్యాణ్ గారు అధికారులకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏ గత ఈఓగా గతంలో ఉన్నటువంటి ఈఓకి అదేవిధంగా ఆ ప్రకాష్ రాజ్ గారు కొంచెం కామెంట్ చేయడంతో తనకు కూడా వార్నింగ్ ఇవ్వడం మనం చూసినాం, మీడియాలో వైరల్ కావడం జరిగింది అది కూడా. సో పొన్నవోలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కూడా అక్కడ అధికారులకి ఉన్నటువంటి దేవస్థానంలో ఉన్నటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు కూడా వార్నింగ్ ఇస్తే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కార్యక్రమాలు చేపట్టాలని పవన్ కళ్యాణ్ గారు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక మీద ఇలాంటి తప్పులు జరిగితే ఊరుకోమని కూడా వివరణ ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఆదాబ్ హైదరాబాద్ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.